భావి పౌరులకు వెంగేయేలనని భవిత మార్గము చూపితివి. ధైర్యంతోటి ముందుకు సాగే నైజం నీదే ఆనందన్నా. ప్రగతే లక్ష్యంగా స్వార్థమంటూ లేకుండా వాడవాడ అభివృద్ధి చేశావు. ప్రజల క్షేమాన్ని కోరుకున్న పాలకుడా ఉండాలయ్య చల్లంగా నూరేళ్ళు. చుట్టూ చీకటిని మొత్తం.
కాబట్టి హౌసింగ్ అంతా వీళ్ళకి ఇంతకుముందు లేఅవుట్లో ఒక్క సెంటు లెక్కన ఇచ్చారు. ఇల్లు మంజూరైనా లేదో వాళ్ళు తెలియదు, కట్టుకోలే. ఇప్పుడు గవర్నమెంట్ పాలసీలో, కొత్త పాలసీలో రూరల్ ఏరియాలో మూడు సెంట్లు ఇవ్వాలి. మూడు సెంట్లకి ల్యాండ్ సర్వే చేసి ఎంతమంది ఉన్నారో అందరికీ మూడు సెంట్ల లెక్కన వస్తుందా, లేకుంటే పక్కన స్థలం ఏమన్నా గవర్నమెంట్ స్థలం ఉందా సర్వే చేయించి మూడు సెంట్ల లెక్కన లేఅవుట్ పెట్టి రోడ్లు ఫార్మేషన్ అన్నీ చూడండి. ఒకవేళ ఏదైనా లో లయింగ్ ఏరియా దాన్ని మెరక చేయాలి అంటే
హైట్ ఎక్కువ కాబట్టి గడ్డ చేసుకుని స్లాబ్ కాస్ట్ ఎక్కువ.
ఇప్పుడు అక్కడికి వెళ్తుందా?
అక్కడికి అదే సార్.
అదే
మన వాళ్ళు చెప్పింది ఏంటంటే
కనెక్టింగ్ పాయింట్.
కరెక్ట్గా రావాలా?
ఓకే సుధాకరా.
ఓకేనా ఓకేనా.
అరవై ఎనిమిదిన్నర లక్షల కుటుంబాలకి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లని నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, పదివేల రూపాయలు, పదిహేను వేల రూపాయలుగా నాలుగు కేటగిరీల్లో పెన్షన్లని పంపిణీ చేయడం జరుగుతుంది. ఈరోజు మే ముప్పై ఒకటవ తేదీ.
రేపు జూన్ ఒకటి. వాస్తవానికైతే జూన్ ఒకటవ తారీఖున మేము ప్రతి నెల మొదటి రోజునే పెన్షన్లను పంపిణీ చేస్తామన్న హామీ ఈ రాష్ట్ర ప్రజానీకి గౌరవ ముఖ్యమంత్రి గారు సూపర్ సిక్స్ ప్రోగ్రాంలో ప్రకటించారు. రేపు ఒకటవ తారీఖు ఆదివారం అయింది. బ్యాంకుల సెలవు దినం, అధికారులకి సెలవు దినం, ఇవన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఈ రాష్ట్రంలో సామాజిక పెన్షన్లు ఏవైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం ఉందో అది ఒక రోజు ముందుగానే ఈ అరవై ఎనిమిదిన్నర లక్షల కుటుంబాలకి పెన్షన్ పంపిణీ చేయడానికి నిర్ణయించుకుని డబ్బు విడుదల చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలోనే ఈరోజు సంగం మండలంలోని వీర్లగుడిపాడు గ్రామం అనేక గ్రామాలకి, ప్రాంతాలకి ఎటువంటి సంబంధాలు కానీ ఎటువంటి అప్రోచ్ రోడ్లు కానీ లేనటువంటి ఈ గ్రామం. అందుకనే డివిజన్ స్థాయి అధికారులు, మా నాయకులు, సంగం మండలం ప్రతినిధులు అందరం కలిసి మీడియా ప్రతినిధులతోటి ఇక్కడికి రావడం జరిగింది. ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఈరోజు దాదాపుగా రెండు లక్షల ముప్పై రెండు వేల తొమ్మిది వందల అరవై మూడు మందికి డెబ్బై ఏడు శాతం పంపిణీ చేయడం జరిగింది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లని లబ్ధిదారులకి ప్రతి నెల మొదటవుతాయి మొదటి తారీఖున, అంటే ఈ ఒక రోజు ముందే నూట ముప్పై ఒక్క కోట్ల యాభై ఒక్క లక్షల ఎనిమిది వేల రూపాయలు పెన్షన్ రూపంలోనే నెల నెల ఈ ప్రభుత్వం పంపిణీ చేస్తారు. ఆత్మకూరు నియోజకవర్గంలో ముప్పై ఆరు వేల ఏడు వందల డెబ్బై నాలుగు మందికి పదహారు లక్షల పదహారు కోట్ల పది లక్షల నలభై నాలుగు వేల మంది లబ్ధిదారులకి ఇవాళ మేము పంపిణీ చేస్తున్నాం. సంగం మండలంలో ఆరు వేల ఐదు వందల ముప్పై మందికి రెండు కోట్ల ఎనభై మూడు లక్షల అరవై ఆరు వేల రూపాయల పెన్షన్ ఈ మండలం ఒక్క మండలంలోనే పంపిణీ చేయడం జరిగింది. వీర్లగుడిపాడులో ఎనభై తొమ్మిది మంది, ఇప్పుడు మనం ఉన్నటువంటి ఈ మారుమూల ప్రాంతం, అసలు బయట ప్రపంచానికి వీర్లగుడిపాడు ఒకటి ఉంది అని తెలియజేయనటువంటి ఈ గ్రామంలో ఎనభై తొమ్మిది మంది ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు అర్హులుంటే వాళ్ళకి మూడు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు లబ్ధిదారులకి ఈరోజు పంపిణీ చేస్తూ ఉన్నాం. ఇప్పటికే ఉదయం నుంచి మా నాయకులు, కార్యకర్తలు, మా అధికారులు అందరూ కలిసి పంపిణీ చేశారు. మిగిలినటువంటివన్నీ కూడా నేను ఇవాళ వచ్చి పంపిణీ చేయడం జరిగింది. దాదాపుగా జిల్లా వ్యాప్తంగా అర్హులైన మరో మూడు వేల నాలుగు వందల తొంభై రెండు మందికి నూతన లబ్ధిదారులకి ఆత్మకూరు నియోజకవర్గంలో కూడా నాలుగు వందల ఎనభై మంది కొత్తగా పెన్షన్ కావాలని అడిగిన వాళ్ళని ఎంపిక చేశాం. వీళ్ళందరికీ జూన్ పన్నెండవ తారీఖున కొత్త పెన్షన్లను వాళ్ళకి విడుదల చేయడం జరుగుతుంది. చాలామంది అడిగారు, అంటే అంతకుముందు ఆషామాషిగా ఉన్నది, కొత్త పెన్షన్లు ఇస్తారా లేదా, అంతకుముందు ఇస్తున్న వాళ్ళంతా వీళ్ళేమి ఇస్తారు అని ఎగతాళి చేశారు. ఉన్న అరవై ఎనిమిది లక్షల మందికి ఇస్తూ ఇవాళ మరొక రాష్ట్రంలోనే డెబ్బై నాలుగు వేల ఆరు వందల మందికి కొత్త పెన్షన్లను మంజూరు చేశాం. నెల్లూరు జిల్లాలో మూడు వేల నాలుగు వందల తొంభై రెండు మంది ఉంటే ఆత్మకూరు నియోజకవర్గంలో నాలుగు వందల ఎనభై మందికి జూన్ పన్నెండవ తారీఖున కొత్త పెన్షన్లను పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను పంపిణీ చేయడం అనేటువంటిది, దీనికి అయ్యే ఖర్చు సంవత్సరానికి ముప్పై మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు. ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి పేద కుటుంబాల్లో ఉన్నటువంటి అర్హులైన వాళ్ళకి, వికలాంగులకి, అలా మంచం మీద నుంచి పైకి లేలేనటువంటి వాళ్ళకి ఒక భరోసా ఇవ్వడానికే ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం కూటమి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ పెన్షన్లు పంపిణీ చేస్తూ ఉన్నాం. అలాగే ఇవాళ జిల్లాలో పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ ఇప్పటికే దాదాపుగా మూడు లక్షల రెండు వేలు ఆరు వందల ఇరవై ఎనిమిది పూర్తయినాయి, ఇవ్వడం జరిగింది. ఇంకా ఇవ్వవలసినవి అరవై తొమ్మిది వేల ఉన్నాయి పదిన్నర గంటలప్పుడు, అవి కూడా ఈ టైంకి ఇచ్చేసి ఉంటారు. మొత్తం మీద డెబ్బై ఆరు పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం ఈ జిల్లాలో పెన్షన్ల పంపిణీ పూర్తయింది. ఇంత పెద్ద ఇంటి తలుపు తట్టి ఆ మండల అధికారులు, కూటమి పార్టీ నాయకత్వంలో కాదు కదా, అసలు ఈ దేశంలో ఏ రాష్ట్రంలో లేదు. భారతదేశంలో ఉన్నటువంటి పెద్ద ఎత్తు పెన్షన్లు ఇంత ఎక్కువ. ఇది పేద రాష్ట్రం, ఉమ్మడి రాష్ట్రంలో నుంచి విడిపోయిన రాష్ట్రం, అసలు రాజధాని లేని రాష్ట్రం. వాడి యొక్క కంటి స్వర్గీయ ఏకైక వ్యక్తిగా నిలబడి పంపిణీ చేసే రాష్ట్రాలు ఉన్నాయి, సదుపాయాలు ఉన్నాయి, బెంగళూరు ఉంది. ప్రభుత్వంలో పెద్ద ఎత్తున కొనసాగుతుంది. వాళ్ళకు మాకు రాలేదనుకు మా పరిశీలన వచ్చిన వేల ఆరు వందల ఇది ఈ ప్రభుత్వం యొక్క చంద్రబాబు గారు ఆయన ఉన్నటువంటి విధానం పెద్ద ఎత్తున సంక్షేమానికి రోడ్డు కావాలంటే వేసిన సిమెంట్ రోడ్లు పూర్తి సిమెంట్ రోడ్లు వేయాలి. వీళ్ళు కావాలి అని అంటే ఊర్లో మట్టి రోడ్లు అన్ని సిమెంట్. జిల్లా అధికారులకు కూడా చెప్పినటువంటి పన్నెండు లక్షల రోడ్లు పూర్తి స్థలాలు గతంలో మంజూరు చేయమన్నారు, భూమి కలవలేదు. కొత్త విధానం.